ఖమ్మం జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. బాధితులకు అందుతున్న సహాయంపై ఆరా తీసిన ముఖ్యమంత్రి రాజీవ్ గృహకల్పలో ఇళ్లు నీట మునగడంతో తీవ్రంగా నష్టపోయిన వరద బాధితులకు 10,000 రూపాయల చొప్పున తక్షణ సాయం అందించాలని కలెక్టర్ను ఆదేశించారు. ప్రతి కుటుంబానికి నిత్యావసరాలు అందించాలని ఆదేశాలు జారీ చేశారు. అకస్మాత్తుగా వచ్చిన వరదలు ఎంతో మంది జీవితాల్లో విషాదాన్ని నింపాయన్నారు. సాయం కోసం మంత్రులు, అధికారులు నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. గత 60-70 ఏళ్లలో ఈ స్థాయి వర్షాన్ని ఎప్పుడూ చూడలేదన్నారు. వరద నీటిలో పిల్లలు తమ సర్టిఫికెట్లు పోగొట్టుకున్నారని, వారందరికీ కొత్త సర్టిఫికెట్లు ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. భారీ వర్షాలకు ప్రభావితమైన ప్రతి కుటుంబానికి బియ్యం, పప్పులు, ఉప్పు, మంచినీరు అందించాలని, ప్రభుత్వం తరపున ప్రకటించిన సాయం కూడా తక్షణమే అందేలా చూడాలని కలెక్టర్ను ఆదేశించారు.
రెస్పాన్స్ ఫోర్స్ NDRF కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. మనకి ఎప్పుడు ఏదైనా ఉపద్రవం వచ్చినప్పుడు మనం కేంద్రం వైపు చూస్తున్నాం, మీరు విమానాలు పంపించండి, మీరు బోట్లు పంపించండి, సిబ్బందిని పంపించండి అని ఆలోచన చేసి సేమ్ సిమిలర్ ఒక ఆర్గనైజేషన్ స్టేట్లో పెట్టుకోదలుచుకున్నాము. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ని SDRF Telangana రాష్ట్రంలో 8 బృందాలుగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో, ఎందుకంటే ఒక్కొక్క జిల్లాలో ఒక దగ్గర ఉంటే అక్కడ లోకల్ ఏ సమస్య వచ్చినా తక్షణమే వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి వీలవుతుందని చెప్పి 8 బృందాలుగా ఒక్కొక్క బృందంలో 100 మందిని సిబ్బంది, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఉన్న పోలీస్ సిబ్బందికి శిక్షణనిచ్చి ప్రత్యేకంగా వీళ్ళని సుశిక్షితులుగా తయారు చేసి వాళ్ళకి సంబంధించిన ఏమేమి మనకు అవసరం ఉంటుందో అవి మరబోట్లు కావచ్చు, ఇతర సామాగ్రి కావచ్చు, వరదలలో వాళ్ళని ఆదుకోవడానికి ఫైర్ డిపార్ట్మెంట్తో పాటు వీళ్ళకు కూడా అన్ని రకాలుగా అంత వ్యవస్థ ఏర్పాటు చేయాలని SDRF కూడా మనం తక్షణమే ఏర్పాటు చేసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.